Hi friends, welcome to Bhoomitalli Properties. ఈ రోజు మేము మీ బడ్జెట్ కి సరిపోయే 2 BHK east facing flat ని తీసుకొచ్చాం. ఈ flat small size to mid sized ఫ్యామిలీకి పర్ఫెక్ట్ చాయిస్. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి nagaram TPS కాలనీలో ఉంది. అపార్ట్మెంట్ నేమ్ వచ్చేసరికి happy arcade apartments. Total 5 floors ఉంటాయి. ఇప్పుడు మనం చూడబోయే ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, వాస్తుకి పర్ఫెక్ట్ చాయిస్. ఈ ఫ్లాట్ వచ్చేసి 1090 స్క్వేర్ ఫీట్ లో కన్స్ట్రక్ట్ చేయబడింది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ కి అటాచ్ అయి ఉంది. TPS colony Nagaram one of the top developing zones in Hyderabad. ఈ అపార్ట్మెంట్ కి near by just 100 meters to main road. 1090 square feet లో కట్టిన ఈ east facing 2 BHK lift available గా ఉంది. సెకండ్ ఫ్లోర్ లో ఉన్న ఈ 2 BHK flat ని మనం చూస్తే వెంటిలేషన్ ఫెసిలిటీతో ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఒక స్పేషియస్ హాల్ మనకి కనిపిస్తుంది. మనకి నచ్చే విధంగా ఇంటీరియర్ డిజైన్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది kitchen area. Tiles work and shelf work complete అయి చాలా స్పేషియస్ గా ఉంది. పూజా రూమ్ ని కిచెన్ లోనే ప్రొవైడ్ చేశారు. కిచెన్ కి విండో కూడా ప్రొవైడ్ చేశారు. అసలు ఈస్ట్ ఫేసింగ్ home అంటేనే natural light, fresh air and balcony vibes. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఈ రూమ్ కి కూడా విండో ప్రొవైడ్ చేశారు. Fall ceiling and shelf work complete అయి ఉంది. ఈ ఫ్లాట్ ఫ్లోర్ అంతా టైల్స్ వేసి చాలా బాగుంది. ఇది second bedroom. Shelf and fall ceiling work complete అయి చాలా స్పేషియస్ గా ఉంది. ఈ రూమ్ లో ఫ్రెష్ ఎయిర్ వచ్చే విధంగా విండోస్ ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ నుంచి బయటికి వస్తే ఫస్ట్ బెడ్రూమ్ ఆపోజిట్ లోనే కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. మొత్తానికి ఈ ఫ్లాట్ లో ఎక్కడ చూసినా ఎయిర్ ఫ్లో అవ్వడానికి విండోస్ ప్రొవైడ్ చేశారు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఈ అపార్ట్మెంట్ కి HMDA layout permission కూడా ఉంది. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ₹48 lakhs మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి 2025 Nagaram 2 BHK flats price range ని పరిశీలిస్తే 710 to 870 square feet లో ఉన్న unfurnished 2 BHK flat ₹27 to 35 lakhs వరకు ఉంటుంది. అదే విధంగా 900 to 1127 square feet లో కన్స్ట్రక్ట్ చేసిన 2 BHK flat ₹45 to 54 lakhs వరకు ఉంటుంది. నెక్స్ట్ 1128 to 1275 square feet లో ఉన్న 2 BHK flat ₹54 to 59.5 lakhs వరకు ఉంటుంది. ఇవి నియర్ బై ల్యాండ్ మార్క్స్ మరియు ఎమ్యూనిటీస్ ని బట్టి ఈ ప్రైజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఫ్యూచర్ లో ₹55 lakhs వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. మీ ప్రాపర్టీని మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకున్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until stay tune with Bhoomitalli Properties.